అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ అధికార బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అంతా చక్కదిద్దుతాడని, స్టాక్ మార్కెట్లకు పూర్వ వైభవం తెస్తాడని, బంగారం ధర తగ్గుతుందని అంతా భావించారు. అనుకున్నది ఒకటే అయినది ఒకటి అన్నట్లు ట్రంప్ తన పాత వాసనలను ఏమాత్రం పోగొట్టుకోలేదు. తాను మారిపోయానంటూ ఎన్నికల ముందు కలరింగిచ్చిన ట్రంప్ ఇప్పుడు అధికార బాధ్యతలు చేపట్టగానే తన నిజ స్వరూపం బయటపెడుతున్నాడు. మార్కెట్లను తన నోటి దూలతో పడేస్తున్నాడు. ప్రొటెక్షనిజం ఆర్థిక విధానాల ద్వారా అమెరికా ఆర్థిక వ్యవస్థను కాపాడుతాడని అనుకుంటే అది శృతిమించి మొదటికే మోసం వచ్చేలా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే ముఖ్యంగా భారతీయులను టార్గెట్ చేస్తూ కఠినమైన నిబంధనలు తెస్తున్న నేపథ్యంలో అక్కడ ఆర్థిక వ్యవస్థపైన ఈ పరిణామం నక్కపైన తాటిపండు పడ్డ చందంలా మారుతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే నిజానికి డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వస్తే బంగారం ధర తగ్గుతుందని అంతా భావించారు. అందుకు కారణం స్టాక్ మార్కెట్లో లాభాలకు వస్తాయని, ఫలితంగా ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను బంగారం నుంచి తరలించి ఇతర పెట్టుబడుల వైపు వెళ్తారని అంతా భావించారు. కానీ అనూహ్యంగా డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న ప్రకటనల వల్ల స్టాక్ మార్కెట్ నష్టాలకు జారుకుంటుంది. బంగారం ధరలు ఇలా ఉన్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల ఏడు వందల నలభై పలికింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఆరు వేలు పలికింది. ఒక కేజీ వెండి ధర తొంభై రెండు వేల ఎనిమిది వందల ఐదు పలికింది. బంగారం ధర భారీగా పెరగడానికి ప్రధాన కారణం అమెరికా ఆర్థిక విధానాలే అని చెప్పవచ్చు. ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ అక్రమ వలసల పేరిట విదేశీ ఉద్యోగులపై కొరడా దులిపిస్తున్న నేపథ్యంలో ఆయా కంపెనీలకు సేవలు అందిస్తున్న ఉద్యోగుల భవితవ్యం ప్రశ్నార్థకమైంది. ఈ దెబ్బకు స్టాక్ మార్కెట్లో ఆయా కంపెనీల షేర్లు సైతం కుదేలవుతున్నాయి. దీనికి తోడు డొనాల్డ్ ట్రంప్ తమ చుట్టూ ఉన్న దేశాలపైన సుంకాల పేరుతో వాణిజ్య యుద్ధాన్ని ప్రకటిస్తున్నారు. ఇప్పటికే కొలంబియా, కెనడా, మెక్సికో వంటి దేశాలపై ఆయన హెచ్చరికలు జారీ చేశారు. వీటన్నిటి నేపథ్యంలో బంగారం ధర భారీగా పెరుగుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు.